అహోబిలం అనేది ఆధ్యాత్మికంగా ఎంతో శక్తివంతమైన స్థలం. ఇక్కడ నరసింహస్వామి 9 రూపాల్లో భక్తుల కోసం వెలిశాడు. ఈ అహోబిలం ఎగువ అహోబిలం అండ్ దిగువ అహోబిలం అని రెండు ప్రాంతాలుగా ఉంటుంది. ఆ దిగువ అహోబిలంలోనేమో ఒక 3 ఆలయాలు ఉంటాయి. ఈ 3 ఆలయాల్లో మెయిన్ ఆలయం ఏంటంటే ప్రహ్లాద వరద నరసింహస్వామి ఆలయం. మనం ఈ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత చత్రవట నరసింహస్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. చత్రవట నరసింహస్వామి ఆలయం తర్వాత యోగానంద నరసింహస్వామి అనే ఆలయం ఉంటుంది. ఆ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఈ దిగువ అహోబిలంలో ఈ 3 ఆలయాలు దర్శించుకున్న తర్వాత మనం ఎగువ అహోబిలం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఎగువ అహోబిలం అనేది దిగువ అహోబిలం నుంచి ఒక 8 కిలోమీటర్స్ ఉంటుంది. ఎగువ అహోబిలంలో టెంపుల్స్ని మనం దర్శించాలంటే ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది, బై వాక్ వెళ్ళాల్సి ఉంటుంది. సుమారు ఒక 3.5 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో నేను దిగువ అహోబిలంలో ఉన్న ఆలయాలను చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఎగువ అహోబిలంలో ఉన్న ఆలయాలను చూద్దాము. మనకు దిగువ అహోబిలంలో ఉన్న మెయిన్ టెంపుల్ వరద నరసింహస్వామి ఆలయము. ఈ వరద నరసింహస్వామి ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ అహోబిలంలో ఉన్న అన్ని ఆలయాల్లో లక్ష్మీనరసింహస్వామి ఉగ్ర రూపంలో దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ ఒక చోట మాత్రం వరద నరసింహస్వామి ఆలయంలో మాత్రం ప్రశాంతంగా ఆ శాంతి స్వరూపుల్లాగా మనకు దర్శనమిస్తాడు స్వామివారు. ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా మనకు స్కంద పురాణంలో ఈ అహోబిలం అండ్ నరసింహస్వామి ప్రహ్లాదుని యొక్క ఆ గాథ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. స్కంద పురాణం ప్రకారం హిరణ్యకశిపుడు ఒక రాక్షస రాజు, విష్ణుదేవుణ్ణి ద్వేషించేవాడు. కానీ ఆయన కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు, ఎంత పరమ విష్ణు భక్తుడు. ఈ రాక్షసరాజు అయిన హిరణ్యకశిపుడు ఈ ప్రహ్లాదుని హింసించేవాడు. ఎందుకంటే నువ్వు విష్ణు భక్తుని, విష్ణువుని వీడు, విష్ణువుని కొలవకూడదు, విష్ణునామస్మరణ నువ్వు చేయకూడదు అని చాలా రకాలుగా హింసించేవాడు. అతన్ని చంపడానికి ట్రై చేస్తాడు. ఎన్ని రకాలుగా హింసించినా కూడా ప్రహ్లాదుడు విష్ణు నామస్మరణ ఆపకుండా ఆ విష్ణువుని స్తుతిస్తూనే ఉంటాడు. ఆయన యొక్క భక్తికి మెచ్చిన విష్ణుదేవుడు నరసింహస్వామి రూపంలో అవతరించి మన హిరణ్యకశిపుణ్ణి సంహరించి ఇక్కడ శాంత స్వరూపుల్లాగా వెలిశాడని మన పురాణ గాథలు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయి. మనం వరద నరసింహస్వామి టెంపుల్ని దర్శించుకున్న తర్వాత చత్రవట నరసింహస్వామి దర్శించుకోవడానికి వెళ్ళొచ్చు. ఈ చత్రవట నరసింహస్వామి టెంపుల్ వరద నరసింహస్వామి టెంపుల్ నుండి సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నరసింహస్వామి సన్నిధికి మీరు తీసుకొచ్చారు కదా, ఈ స్వామివారిని దర్శించుకున్నాము. ఇప్పుడు స్వామివారు మనకు ఎలాంటి ఆశీస్సులు ఇస్తాడో ఒకసారి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తారన్న మీ మాటల్లో.
చాలా సంతోషం సార్. యాక్చువల్గా మనము ఈ అహోబిల క్షేత్రంలో ఉన్నాము. అహోబిల క్షేత్రంలో వచ్చేసి నవనరసింహ స్వయంభుగా ఉన్నారు. ఇక్కడ నవనరసింహ స్వయంభుగా ఉన్నారు. ఈ నవనరసింహ స్వయంభులో 8వ టెంపుల్ అంటారు, ఛత్రవట నరసింహస్వామి. ఛత్ర అంటే గొడుగు, ఇటువంటి చెట్టు అనమాట, వటవృక్షం అంటాం. ఇటువంటి వటవృక్షం చెట్టు కింద కూర్చొని ఆహా ఊహు అనే ఇద్దరు గంధర్వులు ఉంటారు. వాళ్లకు అసుర శాపం ఉంటుంది. వాళ్ళు పుష్పక విమానంలో వెళ్తూ వెళ్తూ ఇక్కడ నరసింహస్వామి క్షేత్రం ఉందని ఇటువంటి వటవృక్షం చెట్టు కింద కూర్చొని నరసింహస్వామి కోసం చాలా సంతోషంగా పాటలు పాడుతూ ఉంటారు. మనం చెప్తాం, సంగీతానికి రాళ్ళు కరుగుతాయి, వర్షం పడుతుంది అని, అంత పవర్. సో అంత సంతోషంగా గానాలు పాటలు పాడుకుంటా ఉంటే నరసింహస్వామి ఆ గానానికి ప్రత్యక్షమయ్యి పద్మాసనంలో కూర్చొని చాలా సంతోషంగా పాటలు పాడుతుంటే పద్మాసనంలో కూర్చొని ఆ గానానికి తాళం వేసుకుంటా ఆహా ఆహా ఊహు అన్నాడు. అంటే ఎంత అద్భుతమైన గానమని. సో వాళ్ళ పేర్లే ఆహా ఊహు అని పడింది. సో ఈ ఆహా ఊహు అనే గంధర్వులు పాటలు పాడుతుంటే ఆ గానానికి మెచ్చి నరసింహస్వామి తాళం వేస్తున్నాడు. అంటే నవనరసింహలో 9 చోట్ల అన్ని 3 ఫీట్ హైట్ ఉంటే విగ్రహం మూర్తి, ఇక్కడ 6 ఫీట్ హైట్ తో ఉన్నాడు దేవుడు, నవ్వుతూ ఉన్నాడు, పెద్దగా ఉన్నాడు దేవుడు ఇక్కడ. అందుకే లాఫింగ్ నరసింహ అంటారు. ఈ టెంపుల్ దర్శనం చేసుకుంటే కేతు దోషం పోతుంది. అంతే మన అహోబిల క్షేత్రంలో నవనరసింహ నవగ్రహ దోషం పోతుంది అంటాం. ఈ నవగ్రహాల్లో ఛత్రవట అనేది కేతు దోషం పోతుంది. కేతు అంటే ఆరోగ్యము, సర్పదోషము, దేహకారకుడు. ఈ టెంపుల్ దర్శనం చేసుకుంటే అందుకే ఛత్రవట నరసింహస్వామి అంటారు.
అన్న, యోగానంద నరసింహస్వామిలో సన్నిధిలో ఉన్నాం కదా, ఒకసారి చిన్నగా ఒక స్టోరీ మాకు అర్థమయ్యేటట్టు చెప్పరా ఒకసారి?
Thank you అన్న. మనం యోగానంద నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. యాక్చువల్గా ప్రహ్లాదుడు పితృద్రోహి అని చెప్తారు. ప్రహ్లాదుడు పితృద్రోహి, తన గురువు విద్యాబోధన ఎవరు చెప్పాకనని అసురు గురువు శుక్రాచార్యుడు చెప్తాడు. సో ప్రహ్లాదునికి గురువుగా ఎవరు అన్నప్పుడు నరసింహస్వామి తన గురువుగా వచ్చి ప్రహ్లాదునికి రాజనీతి శాస్త్రం, యోగాభ్యాసం స్టడీగా నేర్పుతాడు. అందుకే యోగానంద నరసింహస్వామి టెంపుల్ అంటారు. ఈ టెంపుల్ దర్శనం చేసుకుంటే నవగ్రహాలు శని దోషం పోతుంది.
ఓకే,
ఇక్కడ మాట్లాడదాం ఇది అయిపోయినాక.
అవన్నీ పెడితే అయిపోతుంది.
ఇది దీని గురించి ఒక నిమిషం, ఒక 10 సెకండ్.
నవనరసింహ టెంపుల్, ఇదేంది మరి?
నవనరసింహ ఈ శని వాళ్ళకు ఈ నవనరసింహ తిరిగితే కొంచెం సాటిస్ఫాక్షన్, అంటే చూసినంత ఆనందం.
ఓకే, దా. ఇప్పుడు నవనరసింహ టెంపుల్ ఉంది కదా, అంటే ఇప్పుడు నవనరసింహ టెంపుల్ అంటే నాకు ఏం అర్థమవుతుంది అంటే 9 నరసింహస్వాములు ఒకే దగ్గర ఉంటారు, నేను అర్థం చేసుకుంటున్నా, నిజమేనా?
Thank you sir, నిజమే. మనం యాక్చువల్గా ఈ అహోబిల క్షేత్రంలో నవనరసింహ చూడలేనికి పోతే కొన్ని వాక్ చేయాలి, 4-3 కార్లో చూడాలి, 2 టెంపుల్ జీపులో పోవాలి.
జీపులో పోయేటప్పుడు టైం లేక మనకు నవనరసింహ దర్శనం కాలేదు అని కొంతమంది గెస్టులు బాధగా ఉంటే ఇక్కడ ఈ నవనరసింహ క్షేత్రం అని ఉంది. యోగానంద పక్కన నవనరసింహ క్షేత్రం ఉంది.
ఇక్కడే ఉంది.
నవనరసింహ నవగ్రహాలు. ఈ టెంపుల్లో పోయి వచ్చిన తర్వాత నవనరసింహ దర్శనం అవుతాయి కాబట్టి కొంచెం నవనరసింహ దర్శనాలు చేసుకునేంత మోక్షం మాదిరి ఫీల్ అయ్యి జనాలు పోతుంటారు.
అంటే ఇప్పుడు ఎప్పుడు ఓపెన్ ఉంటుంది? మామూలుగా క్లోజ్ చేసి ఉన్నారు కదా
సార్? ఎప్పటికి ఓపెన్ లో ఉంటుంది సార్. ప్రెసిడెంట్ పూజారి బ్రేక్ టిఫిన్ చేసి పోయినారు, బ్రేక్ ఇచ్చారు.
వచ్చినాక మనం దిగువ అహోబిలంలో అన్ని టెంపుల్స్ చూసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనం ఎగువ అహోబిలంలోని టెంపుల్స్ అండ్ ట్రెక్కింగ్ చూద్దాము. నా వీడియోని మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.